ఓం శ్రీ మాత్రే నమః. మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనం ఇది గమనించే ఉంటాము. అదేమిటి అంటే ఒకే తిథిన, ఒకే సమయాన్న, ఒకే రోజున పుట్టారనుకోండి. అలా పుట్టిన వాళ్ళకి కూడా ఒకరి జీవితమేమో చాలా బాగుండి ఇంకొకరి జీవితం అనేది సాధారణంగా ఉంటూ కష్టాలు పడుతూ ఉంటే దానికి తేడా ఏంటి? వాళ్ళిద్దరూ ఒకే నక్షత్రం, ఒకే సమయం, ఒకే తిథి ఇలా పుట్టినా సరే వాళ్ళ జీవితంలో తేడా అనేది వచ్చింది. దానికి కారణం కర్మఫలం. ఆ కర్మ అనేది ముందు జన్మలో చేసిన దాన్ని బట్టి మనం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాం. దాని ఫలితంగానే వాళ్ళిద్దరూ ఒకే రోజున జన్మించినా, ఒకే సమయానికి జన్మించినా వాళ్ళు చేసుకున్న కర్మఫలంగా వాళ్ళు జీవిస్తున్నారు ప్రస్తుతం అనేది. కర్మని బట్టే మనిషి జన్మ అనేది ఉంటుందన్నమాట. ఇంకా మీకు చెప్పాలి అంటే కే సినిమా చూసారా? అందులో చివరి పది నిమిషాలలో మనిషి జన్మ గురించి, కర్మ గురించి చాలా వివరంగా మనకి అర్థమయ్యేలా ఉంటుందన్నమాట సినిమా పరంగా. అంటే కర్మ అంటే ఇప్పుడు మీరు పుట్టాక చేసినవి కాదు, ముందు జన్మ నుంచి వస్తూ ఉంటాయి. వాటి ఫలితమే ఈ ప్రస్తుత జీవితం. ముందు జన్మంటూ ఉందా అంటే ఉంది, ఖచ్చితంగా మనకి జన్మలు అనేవి ఉంటాయి. ఆ జన్మల ఫలితంగానే అక్కడ చేసుకున్న కర్మల ఫలంగా ఇప్పుడు మనం అనుభవిస్తూ ఉంటాము. ఆ కర్మల్ని తగ్గించుకోవటానికే ఇప్పుడు మనం చేసే పూజలు, వ్రతాలు, ఇంకా ఉపవాసాలు ఇవన్నీ కూడా ఆ కర్మని తగ్గించుకోవటానికి అతి సులువైన మార్గం ఈ ఏకాదశి, అదే అమలక ఏకాదశి. ఈ అమలక ఏకాదశి అనేది పాల్గొన మాసం శుక్లపక్షంలో వస్తుంది. అమలక పేరులో మీకు ఆమ్ల కనిపిస్తుంది కదా, ఆ ఆమ్ల అంటే ఏంటి? ఉసిరికాయ. ఆ ఉసిరి చెట్టు కింద ఈ రోజున పూజ అనేది చేస్తారు. మనం ఉసిరి చెట్టుని కార్తీక మాసంలో పూజిస్తాం. అందులో దామోదరుడు, కృష్ణుడు, విష్ణువు కొలువై ఉంటాడని మనం నమ్ముతాం. అంతటి కార్తీక మాసానికి సరైన రోజు ఈ అమలక ఏకాదశి. ఈ రోజున ఉపవాసం ఉండి రామనామం జపిస్తూ సమయాన్ని గడుపుతారు. ఈ ఏకాదశి రోజున ఆ ఉసిరి చెట్టులో విష్ణువు లక్ష్మీ సమేతంగా నివసిస్తాడని ప్రజలు నమ్ముతుంటారు. అందుకే ఈ రోజున ఉసిరి చెట్టుకి పూజలు అనేది చేస్తారనమాట. ఈ ఏకాదశి యొక్క గొప్పతనం అనేది మనకి తెలియటానికి కథల రూపంలో ఉన్నాయి. మనకి మన ముందు జన్మ ఎలా ఉంటుందో తెలియదు, మనం ఏ కర్మ చేశామో మనకి తెలియదు. కానీ ప్రస్తుత జన్మ అనేది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి మన జీవితం అనేది ఒక ధర్మబద్ధంగా ఉండి ఎదుటి వాళ్ళని మన మాటలతో కూడా బాధ పెట్టకుండా మన జీవితాన్ని గడపాలి.
ఒక ప్రాంతంలో చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. మరియు ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ కలిసి ఈ అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ చిత్రసేనుడు అనే రాజు అడవికి వెళ్తాడు. అలా అడవికి వెళ్ళి దారి తప్పి రాక్షసులకి దొరికిపోతాడనమాట. రాక్షసులందరూ ఈ రాజుని చుట్టుముడతారు. చుట్టుముట్టడంతో అతను శారీరకంగా క్షేమంగా ఉన్నప్పటికీ వాళ్ళందరినీ చూసి స్పృహ కోల్పోతాడనమాట. అలా కోల్పోయిన తర్వాత అతని శరీరం నుండి ఒక కాంతి రూపంలో ఒక దైవిక శక్తి ఉద్భవించి అతనిపై దాడి చేద్దామనుకుంటారు కదా, ఆ రాక్షసులందరినీ నాశనం చేసి మాయమైపోతుంది. మాయమైపోయిన తర్వాత ఈ రాజు స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వచ్చిన తర్వాత దాడి చేసిన వారందరూ చనిపోవటం చూసి ఈ చిత్రసేనుడు ఆశ్చర్యపోతాడనమాట. ఇదంతా ఎందుకు జరిగింది అనేది అర్థం కాదు. అప్పుడు ఒక ఆకాశవాణి వినిపిస్తుంది. ఏమని అంటే, ఇదంతా నువ్వు చేసిన ఏకాదశి వ్రతాన్ని పాటించటం వల్లనే జరిగింది అని చెప్పి ఒక దివ్యస్వరం అనేది వినిపిస్తుంది. అలా ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ వ్రతం అనేది ఇంకా ప్రాచుర్యానికి పొంది ఆ రాజ్యంలోనున్న అందరూ కూడా ఈ పూజను ఆచరించారు. అందరూ కూడా సుఖశాంతులతో జీవించారనమాట. దీనికి ఇంకొక కథనం కూడా ఉంది. అదేమిటి అంటే, వైదిసరాజు చైత్రరథుడు మరియు అతని రాజ్యం ప్రజలు విష్ణువుని ఆరాధించటం వల్ల ధనవంతులయ్యారు. ఒకసారి అమలక ఏకాదశి నాడు చైత్రరథుడు మరియు అతని ప్రజలు విష్ణువుని పూజించటానికి నది ఒడ్డునకి వెళ్ళి అక్కడ విష్ణువుని ఆలయం దగ్గర ఉసిరి చెట్టు దగ్గర పూజించారనమాట. విష్ణువునితో పాటుగా విష్ణువు దశావతారాలలో ఒకటి అయిన పరశురాముణ్ణి కూడా పూజించారు. ఆ రోజంతా భక్తులు ఉపవాసం ఉండి రాత్రంతా మేల్కొని విష్ణువుని స్తుతిస్తూ భజనలు, భక్తి పాటలు పాడుతూ ఉన్నారు. అలా వాళ్ళు చేస్తూ ఉండగా అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడు చాలా ఆకలితో ఉన్నాడనమాట. ఆకలితో ఉన్నాడు అంటే ఉదయం నుంచి ఏమీ తినలేదు. అలా తినకుండా ఉన్న ఆ వేటగాడు వీళ్ళ గుంపులో చేరి ఆ వ్రతాన్ని అతను ఆచరించాడు. అంటే అతనికి ఆ వ్రతం గురించి తెలియకపోయినా దాన్ని ఆచరించాడు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అతను మరణించాడు. మరణం తర్వాత అతను వసురరథుడుగా, ఒక రాజుగా పునర్జన్మ పొందాడనమాట. మనం ఏదైతే ముందు కథలో చిత్రసేన రాజు గురించి తెలుసుకున్నామో ఆ రాజుకి ఎంతటి వైభోగం కలిగిందో అంతటి వైభోగం ఈ వేటగాడికి తరువాత జన్మలో దక్కిందనమాట. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, వేటగాడు ముందు జన్మలో ఆ అమలక ఏకాదశి వ్రతాన్ని పాటించటం ద్వారా తర్వాత జన్మలో అతనికి రాజు హోదా దక్కింది. ఆ రోజున ఆ వేటగాడికి ఎటువంటి కోరిక లేకుండా కేవలం ఆ పాటల గుంపులో అలా వింటూ అలా ఉండిపోయాడనమాట. ఒక స్వచ్ఛమైన మనస్సుతో అక్కడ ఉన్నాడు. అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు.
దాని ఫలితంగా అతను తదుపరి జన్మలో విష్ణువు యొక్క అనుగ్రహం లభించి రాజయ్యాడనమాట. పూజలు చేసినా వ్రతాలు చేసినా ఎటువంటి ఫలితం దక్కట్లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. అసలు ఒక ఫలితాన్ని ఆశించి పూజ అనేది చేయకూడదు. మీకు నిజంగా మీ కర్మ అనుసారం ఆ ఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. మీరు కోరిన దానికంటే మీకు ఎంతో విలువైనది, ఉపయోగకరమైనది మీ జీవితంలోనికి తప్పకుండా వస్తుంది. కర్మానుసారం వచ్చిన ఈ జీవితంలో మంచైనా చెడైనా మన చేతుల్లోనే ఉంటుంది. రేపే అమలక ఏకాదశి. ఆ రోజున మీరు ఎటువంటి కోరికలు కోరుకోకుండా ఆ స్వామిని మనసారా ప్రార్థించి మీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండి ఆ రోజంతా రామనామంతో గడపండి. ఓం శ్రీమాత్రే నమః.